హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను బీన్స్ కర్రీ చేయాలనుకుంటున్నాను. దాని తయారీ విధానం చూద్దాం.
కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు వేయించుకోవాలి. రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క బాగా వేయించండి. ఇవి వేగిన తర్వాత ఒక మూడు వందల గ్రాములు తీసుకున్నాను నేను బీన్స్. చిన్నగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి మగ్గించాలి కాసేపు. ఒక పది నిమిషాలకి కొంచెం మెత్తగా అవుతాయి. ఇవి కాస్త మెత్తబడిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటా తీసుకొని వేసుకోవాలి. స్మాష్ చేసి వేసుకుందాం టమోటా. ఒక చిన్న గ్లాసులో సగానికి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తగినంత కారం వేసుకొని మూత పెట్టండి. ఒక పది నిమిషాలకి ఇలా ఉడుకుతుంది. ఆవిరిపైనే ఉడికిపోతుంది. ఎక్కువగా మూత పెట్టి ఉంచాలి. సాఫ్ట్గా బాగుంటుంది. ఇది ఫ్రైలా ఉండదు, ఇగురులా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. సాంబార్ చేసినప్పుడైనా పప్పు చేసినప్పుడైనా సరే ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.